హాయ్ హలో, ఇవాళ మనం మిరాయి గురించి మాట్లాడుకుందాం. మిరాయి సినిమా యాక్చువల్గా ఇప్పుడున్న సినిమాల్లో మాత్రం the best movie అని చెప్పొచ్చు. కార్తిక్ ఇరగదీశాడని చెప్పుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్తిక్ మాత్రం ఫుల్ క్రెడిట్ ఇవ్వాలి. ఇక సినిమా విషయానికి వస్తే తేజ సజ్జా అద్భుతమైన యాక్టింగ్ చేశాడు. అట్లే విలన్గా మన మంచు మనోజ్ కూడా చాలా బాగా చేశాడు. ఇవన్నీ పక్కన పెడితే స్టోరీ విషయానికి వస్తే ఒక బుక్ చుట్టూ తిరిగే కథ ఇది. స్టోరీకి కావాల్సిన లైన్ మాత్రం కార్తిక్ ఘట్టమనేని అద్భుతమైన స్టోరీని తీసుకున్నాడనే చెప్పాలి. ఇక మ్యూజిక్ విషయానికి వస్తే మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మెయిన్ ఏంటంటే స్టోరీ ఎలా అయితే పోతూ ఉంటుందో ఆ స్టోరీకి ఒక కావాల్సిన దాన్ని ఏమంటారంటే ఒక పూలు అల్లడానికి కావాల్సిన దారం ఎలా అయితే ఉపయోగపడుతుందో అలా ఉంది మ్యూజిక్ అనేది. అంతా చాలా బాగా సెట్ చేశాడు. చాలా అంటే చాలా బాగుంది. ఇక స్టోరీ మీరు ఫస్ట్ ఒక 40 minutes వరకు లాగ్ అనిపించవచ్చు సినిమా, మేబీ కొంచెం అరే ఏంట్రా సినిమా ఇది అని అనుకుంటారు. కానీ 40 minutes తర్వాత మీకు ప్రతి ఒక్క 5 నిమిషాలకు ఒక ట్విస్ట్లా ఉంటుంది అన్నట్టు. ప్రతి ఒక్క 5 నిమిషాలకు క్లాప్స్ విజిల్స్ పడుతూనే ఉంటాయి. థియేటర్లో అసలు గోల గోల ఉంటుంది. ఫుల్ కాన్ఫిడెన్స్తో చెప్తున్నాను నేను, ఎందుకంటే అంత చాలా బాగా తీశాడు సినిమా. కొన్ని కొన్ని సీన్లు కానీ అవి కానీ అక్కడ లాగ్ అనిపించడం కానీ ఇవి అవి కొన్ని కొన్ని దిక్కులో ఓకే, కానీ మిగిలిన యాక్టింగ్ విషయాలు కానీ ఇటు విలన్ కానీ అటు హీరో కానీ లేకపోతే హీరోయిన్ కానీ ఎవ్రీథింగ్ సూపర్, గ్రాండియర్ లుక్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. తర్వాత ఆడియన్స్ కోసము ఇంకొక పెద్ద ట్విస్ట్ ఒకటి పెట్టాడు. అసలు ట్రైలర్లో కనపడినా ఏం కనపడినా కానీ శ్రేయ దీంట్లో కీ రోల్ చేసింది. యాక్చువల్గా మిరాయి సినిమాలో చాలా ప్లస్ క్యారెక్టర్, చాలా అద్భుతమైన క్యారెక్టర్ చేసింది. మొత్తం మిరాయి సినిమా మొత్తం శ్రేయ చుట్టే తిరుగుతూ ఉంటుంది. శ్రేయకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే కెరియర్లో ఇప్పటివరకు హీరోయిన్ ఓరియంటెడ్గా చాలా చాలా మంచి మంచి సినిమాలు చేసింది. కానీ ఒక అరుంధతిలో అనుష్కకు పడినట్టు లేకపోతే బాహుబలిలో రమ్యకృష్ణకు పడినట్టు ఒక మంచి లీడ్ రోల్ చేసే క్యారెక్టర్ ఒకటి దొరికింది. అసలు ఆ క్యారెక్టర్ చుట్టే సినిమా తిరుగుతుంది. మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే కనుక ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు.